Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కనుక ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా మొదటి టిప్ అండి, మనము కుక్కర్లో పప్పు, రైసు ఇంకా బంగాళదుంపలు ఉడకపెట్టుకోవటం కానీ, లేదంటే శనగలు లాంటివి ఉడకబెడుతూ ఉంటాము. గుడ్లు లాంటివి ఉడకపెట్టినప్పుడు ఇలా కుక్కర్ అడుగు భాగం అంతా కూడా నల్లగా మారుతుంది. మనము మామూలుగా రోజు వాష్ చేసినా కూడా నలుపుదనం అనేది పోకుండా ఉంటుంది కదా. ఇంట్లో మెయిడ్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి గిన్నెలు వేసినట్లయితే వాళ్ళు శుభ్రంగా కడగరు కదా, అలాంటప్పుడు ఈ నలుపు అనేది పోకుండా కూడా ఉంటుంది. ఇలా కుక్కర్ లోపల ఉన్నటువంటి నలుపు అనేది పోయి మళ్ళీ మనకి కుక్కర్ కొత్త దానిలాగా ఉండాలంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక స్పూను ఉప్పును కుక్కర్ అడుగున చల్లేసి తర్వాత ఒక నిమ్మ చెక్కను తీసుకొని ఆ నిమ్మరసం అంతా కూడా అందులో పిండి, తర్వాత ఆ నిమ్మ చెక్క ఉంది కదండి, ఖాళీ నిమ్మ చెక్క, ఆ నిమ్మ చెక్కతోటి ఇలా మొత్తం అంతా కూడా ఇలా రుద్దుతూ ఉన్నట్లయితే మనకు అందులో ఉండేటటువంటి నలుపు అంతా కూడా పూర్తిగా పోతుందండి. ఇదిగోండి ఇక్కడ ఇలా వారానికి ఒకసారి కనుక మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి లోపల ఉన్నటువంటి నలుపు అంతా పోయి కుక్కర్ అనేది మళ్ళీ కొత్త దానిలాగా మెరుస్తుందండి. ఇక్కడ చూడండి, ఇలా రుద్దితే మనకి వాటర్ అనేది ఎంత నల్లగా వచ్చిందో, లోపల ఉన్నటువంటి నలుపంతా కూడా ఇలా మనకి క్లీన్ అయిపోతుందండి. చూడండి ఇక్కడ మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోయింది కదా. ఇక్కడ నేను మళ్ళీ కుక్కర్ని నార్మల్గా వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కుక్కర్ అనేది కొత్త దానిలో మెరుస్తుంది కదా. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ధనియాలు కానీ, లేదంటే జీలకర్ర పొడి కానీ, లేదంటే ఏవైనా మసాలాలు కానీ, లేదంటే ఎండు కొబ్బరి కూడా మనము మిక్సీలో వేసి పెట్టుకుని వంటల్లోకి వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి మిక్సీ జార్ అనేది మనం వేసే టైంకి కనుక తడిగా ఉంటే ఆ తడి అనేది మనము ఇలా మనం నాప్కిన్తో కానీ లేదంటే క్లాత్తో కానీ తుడిచేసి మళ్ళీ మనము అందులో మిక్సీ వేసామనుకోండి, మనకి ఆ తడంతా కూడా మనం వీటికి పట్టేసి ఆ పొడులు కానీ లేదంటే ఇలా కొబ్బరి తురుము కానీ పాడైపోతాయి. అలాంటప్పుడు ఇలా మిక్సీ జార్లో ఉండేటటువంటి తడంతా కూడా పూర్తిగా పోవటానికి ఇలా చేయండి. ఏం లేదండి, మనము స్టవ్ వెలిగించి స్టవ్ని సిమ్లో పెట్టుకుని తర్వాత ఇలా జార్ని స్టవ్ మీద పెట్టి ఒక్క నిమిషం పాటు అలా వేడి చేయాలండి. అలా వేడి చేసినట్లయితే జార్లో ఉండే తడంతా పోతుంది. మనము ఎండలో పెట్టి కూడా ఇలా మిక్సీ జార్ని మనం మిక్సీ వేసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి ఎండ అనేది రాకుండా మనకి వర్షాలు ఇవి పడినప్పుడు మనం ఏవైనా మిక్సీ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఈ టిప్పుని ట్రై చేశారనుకోండి, మిక్సీ జార్ అనేది మనకి తడి లేకుండా ఉంటుంది. తర్వాత మనం ఏవైతే మిక్సీ వేసుకోవాలనుకుంటున్నామో అవి వేసుకుని ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పటిలానే చాలా ఎక్కువ రోజులు అనేవి ఫ్రెష్గా ఉంటాయండి.
ఇదిగోండి ఇక్కడ నేను ధనియాల పొడి ఇలా వేసి చూపిస్తున్నాను. మీరు ఏవైనా సరే మసాలాలు కానీ లేదంటే కొబ్బరి పొడి అలాంటివన్నీ కూడా ఇలా మిక్సీ వేసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలామందికి బీపీ అనేది ఉంటుంది కదా, అలాంటప్పుడు బీపీ ట్యాబ్లెట్స్ అనేవి ఒక్కొక్కసారి ఇంట్లో అందుబాటులో లేకపోయినా, లేదంటే మనం ఏదైనా జర్నీస్ కానీ వెళ్ళినప్పుడు మనము ట్యాబ్లెట్స్ అనేవి మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు బీపీ అనేది కంట్రోల్లో ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి. రెండు వెల్లుల్లిపాయల రెబ్బల్ని ఇలా పైన ఉన్నటువంటి పొట్టు తీసేసి ఇలా ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుని ఆ రెబ్బల్ని ఇలా గ్లాసులో వేసేసి మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలాగే ఉంచేసి పొద్దున్నే పరగడుపున తాగామనుకోండి, బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. తర్వాత టిప్ అండి, చూడండి ఇక్కడ బట్టలు ఉతికినప్పుడు ఇలాంటి సోప్ ముక్కలు అనేవి మనము సోపు వాడగా వాడగా మిగిలిపోతూ ఉంటాయి కదా, కొంతవరకు అరిగిపోయిన తర్వాత మళ్ళీ మనం వాడకుండా అవి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇలా కొత్తగా ఉన్నటువంటి సోప్స్ అనేవి వాడినట్లుగా అరిగిపోయినటువంటి ఇలా సోప్ పీసెస్ అన్నీ పక్కన ఉంచేస్తాం కదా, అలాంటి వాటిని పారేయకుండా మనం ఈ రకంగా వాడుకోవచ్చండి. ఈ సోప్ ముక్కలు అరిగిపోయిన వాటన్నిటిని పక్కన ఉంచుకొని ఇలా మనకి గ్రేటర్ ఉంటుంది కదా, గ్రేటర్ మీద ఇలా మొత్తం సోప్ పీసెస్ అన్నీ కూడా ఇలా మనం తురిమి పెట్టుకోవాలండి. ఇలా మనం తురిమి పెట్టుకుంటే మనకి ఈ తురుమంతా కూడా మనము వేడి నీళ్ళలో వేసినప్పుడు మనకి ఈజీగా తురుము కరుగుతుందండి. ఇప్పుడు ఈ తురుమంతా కూడా మనము ఒక డిస్పోజబుల్ డబ్బా కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బా ఏదైనా సరే ఇలాంటి దాంట్లో వేసుకోవాలండి. ముందుగా మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నెతో కొంచెం నీళ్ళు అనేవి కాచుకుని రెడీగా పెట్టుకోవాలి. వాటర్ అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్నటువంటి వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇలా ఈ తురుములో పోసుకోవాలండి. తర్వాత ఇప్పుడు అందులోనే మనకి కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పుని రెండు స్పూన్ల వరకు ఇందులో వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ కూడా ఒక మూత వరకు వేసుకోవాలి. తర్వాత మనకి సాఫ్ట్ టచ్ ఉంటుంది కదా, ఆ సాఫ్ట్ టచ్ కూడా మనకి బట్టలు మంచి సువాసన రావడానికి ఒక మూత వరకు ఇందులో వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా ఇలా కలుపుకోవాలి. మనం వేడి నీళ్ళు పోసుకున్నాం కదా, చాలా త్వరగానే ఈ మిశ్రమం ఇదంతా కూడా కలుస్తుందండి. చూడండి ఇలా కలుపుతున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఒక గంట పాటు అలాగే వదిలేసేయాలండి. అలా వదిలేసినట్లయితే మనకి అందులో ఉన్నటువంటి సబ్బు తురుమంతా కూడా ఆ వాటర్లో కలుస్తుందండి. తర్వాత ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ఇప్పుడు ఒక గంట తర్వాత చూసామనుకోండి, చూడండి ఇక్కడ మొత్తం అంతా కూడా మొత్తం సబ్బు తురుమంతా కూడా ఇలా వాటర్లో కలిసిపోయింది చూడండి. ఇంకెక్కడైనా సరే కొద్ది కొద్దిగా ఉన్నట్లయితే ఇలా మనం కలిపామనుకోండి పూర్తిగా అవి వాటర్లో కలిసిపోతాయండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఇప్పుడు ఇది ఎలా తయారైందంటే ఒక వాషింగ్ మిషన్ లిక్విడ్ లాగా తయారు చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఇలాగా ఏదైనా డిస్పోజబుల్ కానీ లేదంటే ఇలా వాటర్ బాటిల్ కానీ ఏదైనా మన ఇంట్లో కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఏమైనా ఖాళీ ఉన్నట్లయితే అందులో కనుక పోసుకున్నాం అనుకోండి, మనకి వాషింగ్ మిషన్ లిక్విడ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ లిక్విడ్ మనము పదిహేను రోజుల వరకు ఈజీగా వాడుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ నేను వాటర్ బాటిల్లోకి ఇలా ఈ లిక్విడ్ అంతా పోసుకుంటున్నానండి. ఇది మనము బట్టలు వాష్ చేసేటప్పుడు కనుక వేసినట్లయితే బట్టల్లో ఉండేటటువంటి బ్యాక్టీరియా అంతా కూడా మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ముఖ్యంగా మనము వెనిగర్ వేసుకున్నాం కదా, వెనిగర్ అనేది బట్టల్లో ఉండే బ్యాక్టీరియాని పూర్తిగా పోగొడుతుంది.
నిమ్మరసం అనేది పిండుకోవడానికి నిమ్మకాయ అంతటిని కూడా కట్ చేసి మళ్ళీ.
అంతేకాకుండా మనం సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి సాల్ట్ దాన్ని ఫ్రిడ్జ్లో పెడితే నిమ్మకాయ అనేది పాడైపోతుంది కదా, అలాంటప్పుడు కొద్ది నిమ్మరసమే కావాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి.
బట్టల్లో ఉండేటటువంటి మురికంతా కూడా ఈజీగా క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మనం వేసుకున్నటువంటి కంఫర్ట్ అనేది మనకి బట్టలకి మంచి సువాసన రావడానికి చాలా వీలుగా ఉంటుందండి.
నిమ్మకాయకి పైన ఇలా కొద్దిగా పీల్ చేసి, అంటే కొద్దిగా చాకుతోటి ఇలాగా మనము ఇదిగోండి ఇక్కడ వాషింగ్ మిషన్ లిక్విడ్ అనేది ఈజీగా తయారు చేసుకున్నాము.
పై చెక్కును తీసి తర్వాత ఇదిగోండి ఇలాగ రసం పిండామనుకోండి, మనకి రసం అనేది ఈజీగా వస్తుంది.
ఇలా సింపుల్గా మనము ఇంట్లో వేస్ట్ అని పారేసే సోప్ ముక్కలతోటి ఇలా లిక్విడ్ని తయారు చేసుకుని మనము పదిహేను రోజుల వరకు కూడా
తర్వాత పైన ఉన్నటువంటి మళ్ళీ చిన్నగా కట్ చేసిన తొక్కను పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని ఇలాగ మళ్ళీ అలాగా నిమ్మకాయ మీద సెట్ చేసేసి తర్వాత ఇలా టూత్ పిక్తో గుచ్చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే నిమ్మకాయ అనేది పాడవకుండా ఉంటుందండి.
అంటే మనకి నిమ్మకాయ రసం అనేది ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చుక్కలు మాత్రమే, అంటే కొద్ది కొద్దిగా డ్రాప్స్ మాత్రమే అవసరం అవుతాయి కదా. ముఖ్యంగా ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకున్నా కానీ, లేదంటే మనం ఏదైనా కూరల్లో కొద్దిగా రసం పిండాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసామనుకోండి, టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనం వంట చేసేటప్పుడు ముఖ్యంగా కర్రీస్ వండేటప్పుడు ఏదైనా వంటకం చేసేటప్పుడు ఒక్కొక్కసారి చేయి జారి ఆయిల్ అనేది పడిపోతూ ఉంటుంది కదా. అలా పడిపోయినప్పుడు ఆయిల్ అనేది మనము ఇలా నేల మీద నుంచి ఎంత క్లీన్ చేసినా కూడా మనకి ఆ జిడ్డు అనేది మళ్ళీ అలాగే ఉండిపోతుంది. అలాంటప్పుడు మనము సోప్తో క్లీన్ చేసినా కూడా మనకి అక్కడ కూడా మనకి ఎంతో కొంత జిడ్డు అనేది ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము ఆయిల్ పడిన చోట మనకి ఆయిల్ జిడ్డు అనేది లేకుండా నీట్గా ఉండడానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఎక్కడైతే మనకు ఆయిల్ పడిందో ఆ ప్లేస్లో మన దగ్గర ఇలా గోధుమ పిండి కానీ లేదంటే బియ్య పిండి కానీ ఇలా చల్లేసి తుడిచేసామనుకోండి, ఆయిల్ అనేది మొత్తం ఆ గోధుమ పిండి పీల్చుకుంటుందండి. తర్వాత మనకి ఎక్కడ మరక కానీ మచ్చ కానీ ఇలా ఆయిల్ జిడ్డు కానీ లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మనం వాడినటువంటి బియ్య పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ ఎప్పుడైనా పాడైపోతే పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటి పిండి కూడా ఇలా వాడుకోవచ్చండి. చూడండి ఇక్కడ జిడ్డు అనేది లేకుండా ఎంత నీట్గా ఉందో. ఎప్పుడైనా సరే ఆయిల్ కనుక ఇలా కింద పడిపోతే ఇలా సింపుల్గా ట్రై చేయండి. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా పైపొట్టు అంతా తీసేసి తర్వాత ఇలా ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కానీ లేదంటే ఇలా చీలికలుగా కానీ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలన్నిటినీ కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మనకి టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ని ఇలా కొద్దిగా వేసుకోవాలి. అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడంతా టూత్పేస్ట్ ఇంకా ఈ ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మొత్తం అంతా ఇలా చేత్తో రబ్ చేస్తూ మనం గట్టిగా పిండుతూ ఇలా కలుపుకోవాలి. అంటే మనకి ఉల్లిపాయల్లో ఉండే జ్యూస్ అంతా కూడా ఇలా మనకి వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత పేస్ట్లో కూడా మనం ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా తీసేయాలి. తర్వాత ఇలా ఒక ఇప్పుడు మనకు ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది చూడండి. దీన్ని ఇలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తాము ఏమిటనేది చెప్తానండి. చూడండి, మన ఇంట్లో కిచెన్లో మనకి చీమలు అనేవి ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ముఖ్యంగా మనకి దోమలు కానీ చిన్న చిన్న నుసుపురుగులు కానీ కూడా వచ్చి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా మనం ఈ మిశ్రమం తయారు చేసుకున్నాం కదా, వీటిని ఉపయోగించి ఇప్పుడు మనము చీమలు అనేవి రాకుండా చేసుకోవచ్చండి. ఇక్కడ మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్లో ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే కర్చీఫ్ని కానీ ఇలా డిప్ చేసి అంటే కొంచెం తడి ఉండేలాగా పిండుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనకి ఇలా డబ్బాలు కానీ లేదంటే బాక్సులు కానీ మనం ఏవో ఒకటి స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటికి చీమలు పట్టుతాయి కదా ఒక్కొక్కసారి. అలాంటప్పుడు
ఈ మిశ్రమంతో కనుక మనం ఇలా బాక్సులు కానీ లేదంటే ఇలా పంచదార డబ్బాలు కానీ ఇలా మనం ఏవైనా పప్పులు కానీ పోసుకున్న డబ్బాలకి ఏవైనా చీమలు కానీ ఎక్కినట్లయితే ఇలా తుడిచిపెట్టుకున్నట్లయితే అవి చీమలు అనేవి దరిదాపులకు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఇలా బాక్స్లో నేను స్వీట్ని పెట్టుకున్నాను. ఈ స్వీట్ పెట్టాను కాబట్టి ఇలా బాక్స్ చుట్టూ చీమలు వచ్చినాయి కాబట్టి ఇలా తుడిచి చూపిస్తున్నాను చూడండి. చీమలు అనేవి మనకి దరిదాపులకు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మనకి బొద్దింకలు కానీ లేదంటే నుసి పురుగులు అలాంటివన్నీ కూడా ఈ ఘాటు వాసనలకు రాకుండా ఉంటాయండి. ఇలా ముఖ్యంగా మనకి పంచదారకు కానీ అలాంటి వాటికి ఎక్కువగా చీమలు వస్తాయి కదా. ఇలా అన్ని డబ్బాలకి కూడా మనం ఇలా కనుక ఒకసారి తుడిచిపెట్టుకున్నాం అనుకోండి, మనకి చీమలు అనేవి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మనకి ఫ్రిడ్జ్లో కూడా ఒక్కొక్కసారి ఆ చల్లదనానికి బొద్దింకలు అనేవి వస్తాయి కదా. ఇలా బొద్దింకలు వచ్చేసి మనకి ఫ్రిడ్జ్లోకి వెళ్ళినప్పుడు మనం మళ్ళీ వాటిని బయటికి పోగొట్టడానికి మనకి చాలా కష్టమవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి ఆహార పదార్థాల మీద కూడా అవి తిరుగుతాయని చెప్పి మనకు ఒక రకమైన టెన్షన్ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఫ్రిడ్జ్ను ఈ వాటర్లో ముంచినటువంటి క్లాత్తో ఇలా ఫ్రిడ్జ్ను కనుక క్లీన్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్కి దరిదాపుల్లో కూడా చీమలు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ఇలా మిగిలిన వాటర్ను ఇలా మనకి ఒక స్ప్రే బాటిల్ కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ బాటిల్ ఏదైనా డిస్పోజబుల్ బాటిల్లో కానీ పోసుకొని ఇలా మొత్తం పొయ్యిగట్టు మీద ఇంకా పొయ్యి వెనకాల ఉండేటటువంటి టైల్స్ మీద ఇంకా ఇలా పొయ్యిగట్టు మీద పొయ్యి మీద కనుక ఇలా స్ప్రే చేసామనుకోండి, మనకి బొద్దింకలు కానీ పురుగులు కానీ బల్లులు కానీ ఇలాంటివి ఏమీ కూడా రాకుండా ఉంటాయి. ఇందులో ఉండేటటువంటి ఘాటు వాసనలకి ఎలాంటి క్రిములు కూడా దరిచేరకుండా ఉంటాయి. కిచెన్ కూడా చాలా హైజీనిక్గా ఉంటుందండి, నీట్గా ఉంటుంది మనకి కిచెన్ అనేది. ఇదిగోండి ఇక్కడ నేను మొత్తం అంతా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. తర్వాత మనం ఒక పొడి క్లాత్తో తుడిచామనుకోండి, మనకి ఆ ఘాటు వాసనలు అనేవి మనకి కిచెన్లో ఉండటం వల్ల ఎలాంటి బ్యాక్టీరియా కూడా రాకుండా ఉంటుంది. తర్వాత ఇలా వాష్ బేసిన్లోనూ ఇంకా మనకి గిన్నెలు తోమే సింక్ ఉంటుంది కదా, ఆ సింకులో కూడా ఇలా ఈ వాటర్ స్ప్రే చేసి పెట్టుకుంటే మనకి ఎలాంటి చిన్న చిన్న పురుగులు కూడా రాకుండా ఉంటాయి. అంతేకాకుండా బాత్రూంలో కూడా మనం ఈ వాటర్ని స్ప్రే చేసామనుకోండి, ముఖ్యంగా కమోడ్ మీద ఇంకా బాత్రూంలో అక్కడక్కడ స్ప్రే చేస్తే బాత్రూమ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి బ్యాడ్ బ్యాక్టీరియా రాకుండా ఉంటుంది. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this.